Welcome to J P News.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమం వెంకటగిరి మున్సిపాలిటీ పన్నెండవ వార్డు మల్లమ్మ గుడి వీధి నందు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ముందుగా గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ నిరూపణ మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలో అమలు చేసిన పథకాలను, చేసిన అభివృద్ధిని ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం పథకాల అమలుపై ప్రజలను ఆరా తీసి వార్డులోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వార్డు ప్రజలు తమ వార్డులో పారిశుద్ధ్యం, డ్రైనేజీ, విద్యుత్ దీపాలు వెలగడం లేదని, విద్యుత్ స్తంభాలు శిథిలావస్థకు చేరాయని MLA కురుగొండ్ల దృష్టికి తీసుకెళ్లారు. స్వయంగా పరిశీలించిన కురుగొండ్ల రామకృష్ణ సంబంధిత అధికారులకు సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు. అనంతరం మల్లమ్మ గుడి ఆలయం వద్ద సభను ఏర్పాటు చేసి ప్రసంగించారు. తమ గెలుపునకు వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలో అత్యధిక మెజార్టీని సాధించిన పన్నెండవ వార్డు ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రజల తరపున అక్కడ నాయకత్వం వహించిన నాయకులను శాలువాతో సన్మానించి సత్కరించారు. మల్లమ్మ టెంపుల్ సచివాలయ పరిధిలో ఐదు వందల తొమ్మిది మంది విద్యార్థులకు తల్లికి వందనం పేరుతో చదువు కోసం అరవై ఆరు లక్షల పదిహేడు వేల రూపాయలను వారి తల్లుల ఖాతాలో జమ చేయడం జరిగిందన్నారు. ఇంకా లబ్ధి పొందని నూట పన్నెండు మంది విద్యార్థుల జాబితాలను పరిశీలించి వారికి తల్లికి వందనం అందజేయడం జరుగుతుందని తెలియజేశారు. పన్నెండవ వార్డులో తొమ్మిది మందికి కొత్తగా వితంతు పింఛన్లు మంజూరు చేయించామన్నారు. అంతేకాకుండా ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ, ఆగస్టు పదిహేనవ తేదీ నుండి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు. సూపర్ సిక్స్ పథకాల హామీని నెరవేర్చడంతో పాటు రాష్ట్రంలోని ప్రతి కుటుంబంలో సంతోషం వెల్లివిరియడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ బాబు సారథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో ఏపీ కొత్త చరిత్ర సృష్టిస్తోందని పేర్కొన్నారు. నియోజకవర్గంలోని ప్రతి గ్రామం, ప్రతి వార్డు, ప్రతి కుటుంబ సభ్యులను కలిసేందుకు నాయకులు, కార్యకర్తలు తమకు సహకరించాలని నాయకులను ఉద్దేశించి ప్రసంగించారు. ఏ వార్డులోని నాయకులు, కార్యకర్తలు ఆ వార్డులో జరిగే కార్యక్రమాలలో మాత్రమే పాల్గొనాలని, ఒక వార్డులోని నాయకులు ఇంకొక వార్డుకు వచ్చి తాను వార్డులోని నాయకులను, కార్యకర్తలను కలుసుకునేందుకు అసౌకర్యాన్ని కలిగించవద్దని MLA కురుగొండ్ల రామకృష్ణ నాయకులను కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Padmashali corporation director Sriramadasu Gangadhar, A M C chairman Punukoti Viswanatham, మాజీ ఏఎంసీ డైరెక్టర్ పులుకొల్లు రాజేశ్వరరావు, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, మాజీ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, మంకు ఆనంద్, అవ్వారు సత్యనారాయణ, పన్నెండవ వార్డు ఇన్ఛార్జ్ మేరువ ఆది, పుత్త శివయ్య, అనమల అయ్యప్ప, సిహెచ్ సుధా, మేరువ కిరణ్, మేరువ వెంకటేష్, నక్కా సుబ్రహ్మణ్యం, ఆలూరు బలరాం, జింకా రవి మరియు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సార్ నమస్తే.
ఒకరా ఇటు తిరుగు.
కమిషనర్ గారు, కమిషనర్ గారు.
ఓన్లీ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఇరవై ఐదు వార్డులు సరిపోయేటట్టు.
ఇది ఇది ఆలయం ఇల్లు. నేనేం తెప్పించేదా?
పెద్ద రెండు వేరు వేరుగా ఉన్నాయి.
శివ
అదో దంది తమ్ముడు ఆ ఇంటి
లైన్ చెప్పినాను వస్తారా? చెప్పినాను పెట్టున్నావు.
ఈ లైటింగ్ చూడండి.
ఉన్నాడు అబ్బాయి కూడా.
ఇద్దరు డబ్బులు పడ్డాయా?
మెంటల్ మెంటల్
రమేష్ కానీ గోపాల్ కానీ.
అన్నీ చేసింది మనం, వాళ్ళు ఏం చేయలేదు.
తల్లికి వందనం పడింది తల్లి.
ఇద్దరు పడ్డాయా? ఇరవై ఆరు వేలు.
పాంప్లెట్ పాంప్లెట్ వాళ్ళు ఎత్తుకుంటారేమో.
బాబు ఇట్రా నాయన. పాపా దా.
లక్ష్మీదేవి అది మేము మా భార్య పేరు మణమ్మ, అది మా అన్న వాళ్ళు సుబ్బన్న వాళ్ళు. ఇది అది ఇక్కడ కదా జగన్ కాలనీ చేరండి వస్తుంది.
అమ్మా, అట్లాంటి అట్లాంటి వాళ్ళంతా వాళ్ళ సొంత సైట్లు కాబట్టి వాళ్ళు క్లీన్ చేయించుకోండి. నేనే క్లీన్ అదే వాళ్ళ వాళ్ళ సొంత సైట్లు కాబట్టి మున్సిపాలిటీ సైట్ అయితే మున్సిపాలిటీ.
స్తంభాలు అలా పడిపోతుంది.
కిందంతా పోయిండా సార్, పడిపోద్ది. ఆ పోల్ తీసి ఇక్కడ వేస్తే, ఆ పోల్ తీసి ఇక్కడ వేస్తే
మూడు పోల్ దాకా ఉన్నాయి ఈ వార్డులో.
అందులో ఈదులు అర్థం ఇది ఏది వచ్చినా తగులుతుంది.
ఈ షిఫ్టింగ్ పెట్టాలా, షిఫ్టింగ్ పెట్టాలా, మూల పెట్టాలా.
వెహికల్ వచ్చిందంటే తగులుతుంది. లేపి తీసేయాలి, తీసేసి ఏమన్నా మనకు అనుకూలం ఉండదు.
ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకు, అధికారులకు, మీడియా మిత్రులకు మరియు పన్నెండవ వార్డు ప్రజలకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన ఈ శుభ సందర్భంలో MLA గారు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఏ ఏరియాలో ఏ సమస్యలు ఉన్నాయి సంబంధిత అధికారులు వెంట పెట్టుకెళ్ళి సత్వర పరిష్కారానికి కృషి చేసుకు కృషి చేస్తున్నందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో రాష్ట్రం ఎంత అధోగతి పాలైందో గమనించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అత్యధిక భారీ మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడము, అలాగే వెంకటగిరి చరిత్రలోనే మూడోసారిగా MLA అవకాశం ఇచ్చిన కురుగొండ్ల రామకృష్ణ గారికి MLAగా అవకాశం ఇచ్చిన వెంకటగిరి ప్రజలకు జీవితాంతం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా రుణపడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఏ క్షణమైనా ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి ఎవరయ్యా అంటే జిల్లాలో నాకు తెలిసి కురుగొండ్ల రామకృష్ణ గారైన మొదటి స్థానంలో చెప్పాలి. ఆయనకి ఏ టైంలో అయినా సరే నాయకులతో సంబంధం లేదు, కార్యకర్తలతో సంబంధం లేదు, సాధారణ వ్యక్తులు వచ్చి అడిగినా పనిచేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అతను కురుగొండ్ల రామకృష్ణ గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ పన్నెండవ వార్డు మల్లమ్మ దేవాలయం ఏరియాలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్. కొద్దిగా చిన్న చిన్న డ్రైన్లు ప్రాబ్లమ్స్, లైట్లు, వీధి స్తంభాలు, ముఖ్యంగా డ్యామేజ్ అయి ఉండే స్తంభాలని ఆయనకు చూపించడం జరిగింది. సంబంధిత అధికారులకు కూడా ఆయన ఆదేశించడం జరిగింది. వెంటనే వాటిని రిమూవ్ చేసి వాటి స్థానంలో కొత్త ఏర్పాటు చేయవలసిందిగా ఆదేశించిన MLA గారికి పన్నెండవ వార్డు తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆయన కోరుకుంటున్నాను.
ఆగస్టు పదహైదు నుంచి అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, అదేవిధంగా యువతకు ఉద్యోగాలు, రైతు సంక్షేమం, ఇవన్నీ కూడా చెప్పినటువన్నీ కూడా అన్నీ జరుగుతూ ఉన్నాయి. సెవెంటీ పర్సెంట్ బస్సుకు మాత్రం బస్సులు మాత్రం ఆగస్టు పదహైదు నుంచి ప్రారంభం కావాలి. మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం. అదేవిధంగా ఏడో తారీఖు నుంచి వేవర్స్కి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఈరోజు ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి ఈ సంవత్సరం రోజుల్లో మనం ఏం చేశామని చెప్పని కూడా సూపర్ సిక్స్ ఆ వివరాలన్నీ కూడా ఇస్తూ ప్రతి కుటుంబానికి ఒక పాంప్లెట్ ఇవ్వాలి, తెలియాలి. గతంలో మనం చేసిన పనులు చెప్పుకోలేక గతంలో ఓడిపోయాం. ఓడిపోయాం కాబట్టి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఎలాంటి పనులు జరగలేదు, ఒక అభివృద్ధి అనేది లేదు. కాబట్టి ఈరోజు మనం ఈ సంవత్సరంలో మనం ఏమేం చేశామనేది కూడా ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇంటింటికి వచ్చి ఈ పాంప్లెట్ ఇచ్చి ప్రజలకి అందరికీ కూడా తెలియాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు ఈ కార్యక్రమాలు మొదలు పెట్టడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మన వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పాంప్లెట్ ఇచ్చి చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంది. ఎందుకంటే మన పార్టీ ఇన్ని పనులు చేస్తున్నా కానీ మనం చెప్పుకోలేకపోతే మళ్ళా కూడా దెబ్బతింటాం. ఎందుకంటే గతంలో ఒకసారి దెబ్బతిన్నాం, పనులు చేసాం, చెప్పుకోలేకపోయాం. అందుకని ఇప్పుడు మనం చేసిన కార్యక్రమాలన్నీ కూడా మనం తెలియజెప్పాల్సిన ఆవశ్యకత మన మీద ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ మన వాళ్ళందరూ కూడా వెళ్ళి ప్రతి వార్డులో ప్రతి కుటుంబానికి వెళ్ళి ఆ పాంప్లెట్ ఇచ్చి చెప్పాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మన పార్టీ బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది. మన ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా రాష్ట్రాన్ని గురించి, రాష్ట్రంలో ఉండేటువంటి యూత్ని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో కూడా ఏదో ఒక సమస్య తెచ్చి వాళ్ళకి ఉద్యోగ అవకాశం కూడా కల్పించాలని చెప్పిన కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడూ శాశ్వతంగా నిలుపుకొని మన రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పని కూడా మీ అందరినీ కోరుకుంటూ అందరూ కూడా చేస్తారని చెప్పనేసి భావిస్తూ, మరి ఈ ఒక్క వార్డులో మనం అర్హులు వచ్చే ఐదు వందల తొమ్మిది మంది తల్లికి వందనం మనం అరవై ఆరు లక్షల పదిహేడు వేలు ఇచ్చాం ఈ వార్డులో.
అట్లా ఇరవై ఐదు వార్డులు ఉన్నాయి మనకి. అదే ఇదే విధంగా లెక్కేసుకుంటే ఎంత ఉందో ఒకసారి మీరు గమనించాలా. కాబట్టి ఇన్ని కష్టాలున్నా మన ముఖ్యమంత్రి చెప్పిన మాటను తూచా తప్పకుండా చేస్తున్నాడని చెప్పని కూడా తెలియజేస్తూ ప్రతి కుటుంబానికి తెలియజెప్పాల్సిన ఆవశ్యకత మన మీద ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ, ఎవరు కూడా మన వాళ్ళు ఒక వార్డు నుంచి ఒక దయచేసి ఒక వార్డు నుంచి ఒక వార్డుకి రావద్దు. ఎందుకంటే మేము ఆ వార్డుకు వచ్చి ఆ వార్డు వాళ్ళతోనే మాట్లాడుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాటికి పరిష్కారం చేసుకుంటాం. ఎందుకంటే అన్ని వార్డుల వాళ్ళు వచ్చి గుంపులుగా చేరి వాళ్ళతో కూడా మనం ప్రశాంతంగా మాట్లాడుకోలేక వాళ్ళు చెప్పలేక రకరకాలుగా ఉంటాయి. కాబట్టి అందరూ కూడా గమనించాల్సింది, మీ వార్డుకు వచ్చినప్పుడు మీరు అటెండ్ అయితే చాలు, పక్క వార్డులో వాళ్ళు దయచేసి ఈ వార్డుకి రావద్దు. కాబట్టి రేపటి నుంచి ఏ వార్డులో వాళ్ళు ఆ వార్డులో ఉండండి, మేము వస్తాం, తిరుగుతాం, సమస్యలు తెలుసుకొని కూడా మేము చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, కమిషనర్ ఉంటారు, ఎందుకంటే ఇరవై ఐదు వార్డులు కమిషనర్ కాబట్టి అధికారులు ఉంటారు. కాబట్టి ఏ వార్డు వాళ్ళు ఆ వార్డులో ఉంటే మేము వచ్చి మిమ్మల్ని కలిసి పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. టైం ఉండేది ఐదు రోజులే. దయచేసి ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట మన జోన్లు చేస్తే సరిపోతుంది. మళ్ళా మనం అందరం కూర్చొని మాట్లాడుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే టైం లేదు. దీన్ని కంప్లీట్ చేసి మంచి ప్రోగ్రాం పెడతాను ఒకరోజు. మన కళ్యాణ మండపంలోనే సమావేశమయ్యి మధ్యాహ్నం లంచ్ గించి ఏర్పాటు చేసి అన్ని సమస్యలన్నీ కూడా మనం చర్చించుకుంటే పరిష్కారం చేసుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. సరే, వాళ్ళందరితో ఒకసారి మీటింగ్ పెట్టు. సరే, ఒక మీటింగ్ పెట్టు. ఏడ పెడదాం? ఆఫీసర్ పెడదాం. అందరూ రమ్మని చెప్పండి, నేను వస్తా, మాట్లాడదాం. లే
ముందుగా చెప్పినాడు, అది గుర్తు.
మనకి జరిగిన ఎన్నికల్లో ఇరవై ఐదు వార్డుల్లో కలిసి అత్యధికంగా మన పన్నెండవ వార్డులో ఏడు వందల అరవై ఏడు ఓట్ల మెజారిటీ తెప్పించినందుకు ఈ వార్డు ఇన్ఛార్జ్ ఆది అండ్ టీమ్ కి శుభాకాంక్షలు తెలియజేస్తూ MLA గారిని శాలువాతో అతను సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాను.
వాళ్ళ చేయాలయ్యా.
అందుకేనా
దా దా, ఇంకోటి ఇంకోటి చూడ, దా కొంచెం సర్దుకోండి అమ్మా.
మీడియా ఆదికి సహకరించిన పన్నెండవ వార్డు తెలుగుదేశం తెలియజేస్తున్నాను.